ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రశంసించారు. మంత్రి లోకేష్ కర్నూలు కోవా బన్ వలీకి అండగా నిలవడం అభినందనీయకరం అన్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో బీజేపీతో పొత్తు ఉండి, అధికారంలో కూడా ఉండి ముస్లింకి లోకేష్ అండగా నిలవడం గొప్ప విషయమని అన్నారు. మంత్రి లోకేష్ మత విద్వేషాలు మంచిది కాదనడం గొప్ప విషయమన్నారు. ఎక్కడ హిందూ ముస్లిం అనేది లేదని, తోటి మనిషి ప్రధానమన్నారు. రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ను విభజించారని, అందుకే ఫిబ్రవరి పద్దెనిమిది బ్లాక్ డేగా వ్యాఖ్యానించారని ఉండవల్లి మాట్లాడారు. తాను రెండు వేల పదహారులో ఏపీకి రావాల్సిన ప్రయోజనాలను ఇచ్చిన హామీలపై సుప్రీంకోర్టులో కేసు వేశానని గుర్తు చేశారు. తాను ఈ రోజుకి ఆ కేసు విషయంలో న్యాయ పోరాటం చేస్తున్నానని మాట్లాడారు. అలాగే ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ఇచ్చిన హామీలు ఇంకా అమలు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పన్నెండేళ్ల గడిచినా ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. కేంద్రంపై ఒత్తిడి చేసి విభజన తర్వాత ఏపీకి రావాల్సిన ఎనభై వేల కోట్లు తీసుకురావాలన్నారు. ఏపీకి ఇచ్చిన హామీలను సాధించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, మాజీ సీఎం వైఎస్ జగన్ ప్రయత్నం చేయాలన్నారు. ఏపీకి విభజన వల్ల అన్యాయం జరిగిందని, ఈ అంశంపై సుప్రీంకోర్టులో పోరాటం చేయడానికి ఓ లాయర్ను ఏర్పాటు చేయాలని ఏపీ ప్రభుత్వాన్ని ఉండవల్లి కోరారు. తాను అన్యాయం జరిగిన విభజనపై పోరాటం చేస్తున్నానని, ఈ కేసులో ఏపీ ప్రభుత్వం కూడా ఇంప్లీడ్ అయితే బాగుంటుందని, కూటమి ప్రభుత్వం తమ వాదనను మరింత సమర్థవంతంగా వినిపిస్తే ఏపీకి జరిగిన అన్యాయం ఇక ఎక్కడా జరగదని మాట్లాడారు. అలాగే ఏపీకి విభజన చట్టం ప్రకారం రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు ఇప్పటికీ రాకపోవడం దారుణమని మాట్లాడారు. ఈ అంశంలో ఏపీ ప్రభుత్వం తరపున న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. అలాగే తిరుమల శ్రీవారి లడ్డు విషయాన్ని రాజకీయం చేయటం మంచిది కాదని ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడారు. సిట్ నివేదిక ప్రకారం లడ్డూ కల్తీ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హెరిటేజ్, భారతి సిమెంట్స్ ప్రధాన కార్యాలయాలు హైదరాబాద్ లో ఉన్నాయని గుర్తు చేసిన ఉండవల్లి ఆ కార్యాలయాలను అమరావతికి తీసుకురావాలని మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం చేసినట్లు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుల చర్యలు చేయడం సరికాదన్నారు. గత ప్రభుత్వ హయాంలో జగన్ చంద్రబాబును జైల్లో పెట్టడం వల్ల వైసీపీకి నష్టం జరిగిందని గుర్తు చేశారు. ఇప్పుడు వైసీపీ నేతలను జైల్లో పెడితే చంద్రబాబుకి, కూటమికి కూడా నష్టమేనన్నారు. దేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాలలో ముస్లింలను ఇబ్బంది పెట్టడాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారని వ్యాఖ్యానించారు ఉండవల్లి అరుణ్ కుమార్.